Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే దాసన్పేట సెకండ్ ఏంటంటే బాబా మెట్టయ్య అటువైపు ఇండివిజువల్ హౌసెస్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. సో కంప్లీట్గా ప్రాపర్టీ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ఇలా డీటెయిల్స్ వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ విజయనగరం ప్రాపర్టీస్ అండి. మీకు ఏవైనా ఇండివిజువల్ హౌస్ లేదా ప్లాట్స్ లేదా 2 BHK 3 BHK flats కావాలనుకున్నా ఒకసారి ఛానల్ అండి చూడండి. ఎవరైనా కొత్తగా చూసేవారు మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి యూజ్ఫుల్గా ఉంటుందండి. సో ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేంటంటే దగ్గరగా 280 గజాలండి, 280 స్క్వేర్ యార్డ్స్ ఓవరాల్గా. సో 3 BHK individual house. ఎందుకంటున్నానంటే పైన కూడా ఒక పెంట్ హౌస్ ఉంది, మీకు చూపిస్తాను. పుట్టి సీలింగ్ పెట్టి ఉండటానికి అయితే చాలా బాగుంటుందండి హౌస్. కన్స్ట్రక్షన్ చేసి దగ్గరగా ఒక 22 ఇయర్స్ అవుతుంది. సో మీకు ఏ బ్యాంక్ లోన్ కావాలన్నా చాలామంది అడుగుతారు, SBI కానీ ఏదైనా గవర్నమెంట్ సెక్టర్స్ బ్యాంక్ కావాలి లోన్ కావాలని చాలామంది అడుగుతారు. సో 901% అండి బ్యాంక్ లోన్ అవైలబుల్గా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ల్యాండ్ కాస్ట్కే ఈ ప్రాపర్టీ అనేది అమ్ముతున్నారండి. ఎందుకంటే బాబామెట్ట చాలామంది మంచి ఈ ఏరియా ఏంటంటే మంచి డిమాండ్ ఉన్న ఏరియా. మనకి కేవీ స్కూల్ కేంద్ర విద్యాలయం కానించి దాసన్పేట ఆ సరౌండింగ్లో ఎక్కువ మంది డిమాండ్గా అడుగుతున్నారండి. ఆ ఏరియాలో ఏమైనా ఇండివిజువల్స్ ఉంటే చెప్పమని. సో ప్రాపర్టీ అయితే చాలా మంచిది. గ్రౌండ్లో ఏంటంటే ఒక హాలు, 2 బెడ్రూమ్లు, కిచెన్ సో అవైలబుల్గా ఉన్నాయండి. కిందన మీకు చూపిస్తున్నాను ఒక మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్, పైన ఒక గెస్ట్ హౌస్, ఒక డబుల్ బెడ్రూమ్, సారీ ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది పైన ఉందండి. మీకు అది కూడా చూపిస్తాను. సో మంచి ప్రాపర్టీ, మంచి ప్రైమ్ లొకేషన్ కూడా ప్రాపర్టీ అండి. దీనికండి మీరు కొద్దిగా ఒక 50,000 అంత లేక 1 lakh పెట్టుకుంటే రీమోడలింగ్ టైప్ అంటే పెయింటింగ్స్ అవన్నీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. దీనికి ఏంటంటే బయట మీకు చూపిస్తాను, ఈ కనబడుతుంది వాష్రూమ్స్ అనేది కంప్లీట్గా ఓల్డ్ హౌస్ కాబట్టి బయట ఇచ్చారండి, అంటే లోన్ ఇవ్వకుండా. ఇది కంప్లీట్గా గార్డెను, మనం ఏమైనా కూరగాయలు కూడా ఏమైనా పెట్టుకోవచ్చండి. చాలామంది ఏంటంటే అడుగుతారు మున్సిపల్ ట్యాప్ వాటర్ వస్తుందా లేదని అడుగుతారండి. సో దీనికి 101% అవైలబుల్గా ఉందండి. బోర్ కూడా అవైలబుల్గా ఉంది, మీకు చూపిస్తాను. ఇది చూడండి, మున్సిపాలిటీ వాటర్ అండ్ బోర్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో దాసన్పేట చాలా దగ్గర మనకి. ఇది బాబా మెట్లో వస్తుంది ఇండివిజువల్ హౌస్, 280 గజాల దగ్గర, నార్త్ ఫేసింగ్ అండి హౌస్ అయితే. పైన మీకు చూపిస్తాను ఒకసారి పెంట్ హౌస్ చూపిస్తాను. పైది పెంట్ హౌస్, ఇది సింగిల్ బెడ్రూమ్ ఇది. సో ఎవరైనా రెంటల్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చండి.
చుట్టుపక్కల ఇండివిజువల్ హౌసెస్ చాలా ఉంటాయండి ఈ ఏరియా. సో దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అంది కంప్లీట్గా ఇస్తాను సార్. సో ప్రైస్ అనేది 1,15,00,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో నార్త్ ఫేసింగ్ హౌస్ కూడా చుట్టుపక్కల చూడండి, గ్రూప్ హౌసెస్, ఇండిపెండెంట్ హౌసెస్ ఎన్ని ఉన్నాయో. సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయొచ్చండి. కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశాను. Thank you అండి. Thank you so much.